రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వైద్య కళాశాల పరిస్థితులపై మంత్రులు సత్యకుమార్, కందుల దుర్గేష్ సమీక్షించారు. జగన్ హయాంలో వైద్య విద్య పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని సత్యకుమార్ మండిపడ్డారు. ఆరోగ్యశ్రీలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్లిపోయారని ఫైర్ అయ్యారు. జగన్కు ధైర్యం ఉంటే దీనిపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. రాజమండ్రి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో మూడు వందల నాలుగు మంది డాక్టర్స్ ఉండాల్సి ఉండగా నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారని విమర్శించారు. ప్రభుత్వాసుపత్రిలో మౌలిక సదుపాయాల కొరత, వైద్య సిబ్బంది కొరత తీవ్రంగా ఉందన్నారు.
మార్పు చేయబడిన హాస్పిటల్ విజిట్ కోసం, ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఈ సందర్భంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏదో రాజకీయ విమర్శ చేసినట్టు ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లోతుల్లోకి వెళ్తే కానీ విషయాలు తెలియట్లేదు. ఎన్ని కొరతలు ఉన్నాయి, ఎంత వైద్య సిబ్బంది కొరత ఉంది, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కొరత ఉంది, అనేక మందికి కొన్ని నెలలుగా జీతాలు రాలేదు, ఆసుపత్రి భవనం అలాగే ఉండిపోయింది. ఐదు సంవత్సరాల సమయం సరిపోయినట్టు లేదు. ఎప్పుడూ బాకా ఊదడం, గొప్పలు చెప్పుకోవడం, జీరో వేకెన్సీ పాలసీని తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో వైద్య సిబ్బంది కొరత లేదు, అనుబంధ సిబ్బంది కొరత అసలే లేదు అని వింటూ ఉంటే నిజమే అనుకున్నా నేను. ఇవాళ ఒక ఉదాహరణ చెప్తున్నా. ఇదే ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం జీజీహెచ్లో మూడు వందల నాలుగు డాక్టర్ వైద్య సిబ్బంది ఉండాల్సి ఉంటే నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారు. అంటే దాన్ని బట్టి ఎంత కొరత చూసుకోండి, నూట ఇరవై నాలుగు మంది సిబ్బంది కొరత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, నేను రాజమహేంద్ర రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చేశాను, వైద్య పేద విద్యార్థులకు వైద్య విద్య అందిస్తున్నాను అని. ఇక్కడ కొరతలు చూస్తే సూపర్ స్పెషాలిటీలో తొంభై ఐదు శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే ఎనభై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఇటువంటి వైద్య సిబ్బంది లేకుండా, ప్రొఫెసర్లు లేకుండా, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా, ట్యూటర్స్ లేకుండా, ఎస్ఆర్లు లేకుండా ఏ విధంగా వైద్య విద్య బోధన చేయాలనో మరి.